Hi hello welcome to my local fisherman channel. Friends, ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మూడు చేయకపోతే నేను ఎన్ని వీడియోలు తీసినా వృధాగానే మిగిలిపోతాను, ఎవరికి పరిచయం కూడా అవ్వలేను. ఓకేనా ఫ్రెండ్స్, మా ఊరు దగ్గరలోనే ఉన్నాము. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిసి చేపల వేటకైతే వచ్చాము రాయిల్లోకి. అంటే ఇంటి దగ్గర కూర ఏమీ లేక అయితే ఇలా వచ్చాము అందరం కలిసి. ఫ్రెండ్స్, ఏడుగురు వచ్చాం కదా, ఏడుగురికి ఎన్ని క్యారేజీలు తీసుకొచ్చామో తెలుసా? రెండు క్యారేజీలు మాత్రమే తీసుకొచ్చాము. ఒక క్యారేజీ ముగ్గురికి ఇచ్చాము. ఒక క్యారేజ్ మా అన్నయ్య నేనైతే తినడానికి అయితే ఉంచుకున్నాము. ఫ్రెండ్స్, వాడు ఎందుకు ఏడుస్తున్నాడో తెలుసా? వాడికి అన్నం పెట్టమని అన్నామని చూడండి ఎలా ఏడుస్తున్నాడో. వాడికైతే చాలా ఆకలేసేస్తుందంట. వాడు ఈ చేపల వేటకు వచ్చే కారణం ఏమిటో తెలుసా? ఎర్రలకైతే పంపించాము, ఎర్రలు తీసుకొచ్చాడు. ఎర్రలు తీసుకొచ్చి నేను ఉండిపోరా, మేము ఆరుగురు వెళ్తాము, తెప్ప సరిపోదని చెప్తే ఎర్రలు పట్టుకొని పడుకొట్టి వెళ్ళిపోయాడు ఇంటికి. అందువల్ల వాడిని అయితే తీసుకొచ్చాము. తీసుకొస్తామంటేనే వాడైతే ఎర్రలు ఇచ్చాడు. అన్నం పెట్టమని చెప్పాం కదా, అందువల్ల ఏడుస్తున్నాడు కదా. వాడికి రెండు కప్పులకి అన్నం అవ్వగానే చూడండి ఎంత ఆనందంలో ఉన్నాడో వాడు. వాడికైతే ఆకలి చాలా ఎక్కువ, టెంపర్ కూడా చాలా ఎక్కువ. ఆకలి ప్లస్ టెంపర్ రెండు ఎక్కువని. ఎన్ని దెబ్బలు కొట్టినా అసలు ఏడ్చిన ఫ్రెండ్స్, చాలా గట్టి ఉల్లాడిది. ఎన్ని చాలా చాలా గట్టి కొట్టేస్తాము వేటకు తీసుకొచ్చినా మేము వెనకాల తిరిగినా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నంచుకుని గురించి అయితే ఎదురు చూస్తున్నాడు వాడు. మా అన్నయ్యనైతే చూపిస్తున్నాను చూడండి. చద్దన్నం రెడీగా ఉంది. వాడు తినేసిన తర్వాత నేను తింటాను, అంటే నేను వీడియో తీస్తున్నాను కదా. ఒక మిరపకాయ ఉంది, ఇంకా ఊరగాయ ఉంది, ముచ్చిరి ఇంకా లేస్ ప్యాకెట్లు కూడా తీసుకొచ్చాము. లేస్ ప్యాకెట్లు తర్వాత తింటాము. ఇవైతే నంచుకొని ముచ్చిరి, ఊరకాయ, మిరపకాయ మొత్తం మూడు నంచుకుని అయితే తీసుకొచ్చాము. ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా తీసుకొచ్చాము, వాళ్ళ దగ్గర ఉన్నాయి ఉల్లిపాయలు. వీళ్ళిద్దరినీ తినమంటే తినరంట. అంటే వెనకాల ఉన్నవాడు ఇంకా ఆరెంజ్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా, అన్నయ్యలు ఇద్దరు తిన్నన్నారు, ఇంటి దగ్గర తినేసి వచ్చారన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, అగో ఆ కట్ట ఉందా, అదేంటనుకున్నారు ఆ కట్ట? మేము వేసే తాడు ఎక్కడికి వెళ్ళిపోకుండా ఆ కట్టనైతే అక్కడ వేసాము. చూడండి ఈ చేపల వేట ఎలా చేసామో ఫుల్ వీడియో ఫుల్గా చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా లాక్కొస్తారో కూడా చూపిస్తాను. టెంపర్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా? నా షర్ట్ అయితే లాస్ట్కి ఒకటి చింపేశాడు. వాడే మళ్ళీ ఇంటికి వెళ్ళి ఒక బనియలు తీసుకొచ్చి ఇచ్చాడు. లోపల వేసుకున్నాను, అది చిదిగిపోయింది, మీదన వేసుకున్నాను, చెయ్యిలు నల్లగా అవ్వకుండా. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎవరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూడండి. ఇప్పుడు తాడైతే ఎలా వేస్తాము, తాడు ఎలా వడ్డుతాము. పాములు కూడా వచ్చాయి ఫ్రెండ్స్, రకరకాల రకరకాల పాము పాములు కూడా వచ్చాయి. చూడండి ఆ తమ్ముడిని ఎలా ఈటెక్కించేస్తాము అది కూడా చూపించాము. ఇప్పుడైతే మళ్ళీ సెకండ్ టైం కూడా తాడు వడ్డుతున్నాము. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూడండి. వాడిని చదువుకోరా అని చెప్తే చదువుకోడంట వాడు, చేపల వేటకి వచ్చేస్తారంట, చదివి ఎవరిని ఉద్ధరించాలని చెప్పి చాలా వ్యతిరేకం అయితే వస్తున్నాడు. అందువల్ల అయితే చేపల వేటకి తీసుకెళ్ళిపోతున్నాం మేము కూడా. ఆ వాడు ఎవడో కాదు, ఆ ఆరెంజ్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా వాళ్ళ అన్నయ్య కొడుకని. చూడండి వాడు ఎలా ముద్దులిస్తున్నాడో, ఎలా తలదూగుతున్నాడో. వీడియో అనగానే చాలు ఇంకా రకరకాల ఫోజులు అయితే బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు మళ్ళీ వడ్డుతున్నారు కదా తాడు, ఏం ఎర్రలు పెడుతున్నామో చూడండి, ఎంత చెత్త చెత్తగా ఉందో. ఎర్రలతో చెత్త చెత్త ఎర్రలు పెట్టినా చేపలు అనేవి వచ్చేస్తాయి.
తాడు వేస్తున్నాము. తాడు ఎట్టేటప్పుడు కూడా తీసాను వీడియో, చూపిస్తాను. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. ఇంజిన్ మీద అయితే వడ్డట్లేదు తాడు, కత్త అంటే తెడ్డు తెడ్డులతో మెండుకొని వెళ్తున్నాము తాడు వడ్డడానికి. ఫ్రెండ్స్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూడాలి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోవద్దు. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత మంచి మంచి వీడియోలు తీయడానికి అయితే మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, తాడు అయితే ఎత్తుతాము. ఇప్పుడు తాడు వడ్డేయడం అనేది జరుగుతుంది. దగ్గరలోకి వస్తాము తాడు వడ్డడము. ఆ డ్యాన్స్ చూడండి ఎలా చేస్తున్నాడు. టెంపర్ అయితే మామూలుగా ఉండదండి. ఫైనల్గా ఆ నేర్చేసాము తెలుసా, సముద్రంలో తోసేసి ఈదించాము. చాలా భయపడ్డాడు. ఇప్పుడైతే తాడు ఎత్తేస్తున్నాము. ఏం చేపలు వస్తాయో చూడండి మీరేని. రాయి అయితే వేసుకెళ్ళిపోయింది. పెద్ద చేపలాగా అయితే చాలా పోజిచ్చాడు కానీ అవ్వలేదు. రాయి వేసుకెళ్ళిపోయింది, తప్పుకోవట్లేదు, అటు ఇల్లు ఇటు ఇల్లు అని చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, మేము ఊరు దగ్గరలోనే ఉన్నాం కదా, ఇక్కడ నుంచి దాటి సీటు కన్నా వెళ్ళిపోగలం మేము. ఎందుకంటే ఒక అరమైలు ఉంటుందంటే, అంటే అరమైలు అంటే యాభై పాయింట్లు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా ఊరిని గుర్తుపట్టారా? వీర్రాజు చాలా వీడియోలోనే ఉన్నారు. మనోడైతే మనోడు ఒక వీడియోలో ఉన్నారు. Two point two million views అయితే వెళ్ళిపోయాయి. చూడండి ఎలాగ ఓయి ఓయి పడుతున్నాడో. మా ఊడైతే ఆరెంజ్ టీ షర్ట్ వేసుకున్నాడు. రాయి వేసుకెళ్ళిపోయింది. చాలా బలంగా ఎత్తుతున్నాడు కానీ బయటకైతే అయితే రావట్లేదు అసలు తాడు. అంటే చేప కూడా లేదు, దాంతో రాయి అనేది అంటుకెళ్ళిపోయింది. కిందన మీదనే కాకుండా కిందన కూడా చాలా చాలా రాయిలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ రాయిల్లో నుంచే చేపలు అనేవి బయటకు వస్తాయి. చూడండి మా ఊరు మళ్ళీ వదిలేస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చెయ్యి అనేది తెగిపోద్ది ఫ్రెండ్స్. తాడు అనేది చాలా చాలా ఓయిగా ఉంటుంది. అయితే సడన్గా చెయ్యి అనేది తెగిపోద్ది. అందువల్ల అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. సేఫ్టీగా గ్లౌజులు వేసుకున్నాడు. కిందన పట్టుకున్నాడు మాత్రం గ్లౌజులు వేసుకోలేదు. సడన్గా వదిలేశాడు కదా, అలా వదిలి అలా వదిలేస్తే చెయ్యి అనేది తెగిపోద్ది, చాలా డేంజరు. ఇప్పుడైతే కోళ్ళు కోళ్ళు అవుతున్నాడు వాడు, మాట అంటున్నాడు. అబ్బా తెగిపోయింది, లాస్ట్కి ఫైనల్గా తెగిపోయింది. ఇప్పుడు రకరకాల పాములు వస్తాయని చెప్పాను కదా, ఆ పాము ఎలా ఉంటుందో చూపిస్తాను, మీరే చూడండి. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూడాలి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మేము ఎలా చేపల వేట చేస్తాము అనేది. ఓకేనా? ఎన్ని రకాల చేపల వేటలు ఉంటాయో తెలుసా ఫ్రెండ్స్? అంటే మేము తెరసాప మీద వెళ్తాము, మామూలుగా వల వేస్తాము, ఇంకా చేపలకైతే హాని కలిగించలేని చేపల వేట అయితే మేము చేస్తాం ఫ్రెండ్స్. కొంతమంది ఉంటారు రాకాసి వేట అనేది చేస్తారు. అంటే వలతో ఎక్కువ శాతంగా పట్టేస్తారు, రింగులోలని పండోలని, పండోలంటే నూనెలో వేసేస్తారు, ఇంకా సముద్రంలోనే వదిలేస్తారు కొంతమంది అయితే వలని. చూడండి పాముతో ఎలాగా నీట్ ఎక్కిచ్చేస్తున్నాడో. ఆడు చేసే టెంపర్లు బట్టి వీళ్ళు బిహేవియర్ చేస్తున్నారు. వాళ్ళకి ఇంకా ఈ వాడు ఇప్పుడు మామూలుగా తెప్పలోనే అంత సైలెంట్గా ఉన్నాడా, ఒడ్డుకు వచ్చిన వెంటనే ఎలా ఉంటాడో తెలుసా వాడు. చూడండి ఫ్రెండ్స్, రకరకాల పాములే వచ్చాయి, చేపలు అయితే రావట్లేదు అసలు. ఆ పాములను వండుకుందామంటే అవదు. అంటే విషపూరితమైన పాములు కూడా ఉంటాయి సముద్రంలోని. ఓకేనా ఫ్రెండ్స్, రకరకాల పాములు మీకు చాలా చూపిస్తాను ఫ్రెండ్స్. పాములు, చేపలు, మేము చిన్న చేపలు అయితే అసలు ఏమీ పట్టము. చిన్న చేపలు బ్రతికించడానికి చూస్తాము మేము. పెద్ద చేపలే ఓన్లీ పెద్ద చేపలనే పడతాము మేము. చిన్న చేపలు అయితే బ్రతికించడానికి చూస్తాము. ఎందుకంటే ఆ చేపలు పెద్దగా ఎదిగి మళ్ళీ మాకే లాగుతాయని మేమైతే ఏ ఇబ్బంది పెట్టము. మినిమం కేజీ నుంచి పైకే తీస్తాం, కానీ ఇంకా కేజీ తక్కువ అయితే మేము చేపలే పట్టము అసలు. చేపలను అయితే అసలు తీయము ఫ్రెండ్స్. ఓకేనా? మా మత్స్యకారులు, మా జాలరి మత్స్యకారులు చేపలకైతే ఏ హాని కలిగించరు. నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఓకే.